ఇప్పుడు కోకాపేటలో మొన్న ఎకరం వంద ఎకరా వంద కోట్లకి అమ్మారండి.
ఎస్,
ఇప్పుడు అదే రేటు ఉంటుందంటారా? ఇంకా పెరుగుతుందంటారా ఇప్పుడు? అంటే మా అంటే ఎందువల్లంటే కాంగ్రెస్ ప్రభుత్వం మారింది కదా అని అది సామాన్యులు వాళ్ళ ఉన్న సందేహం అన్నమాట అది.
మీకు ఎందుకు ఆ డౌట్ వచ్చింది అంటారు? ఎగ్జాక్ట్లీ, అంటే కోకాపేటలో ఎకరా వంద కోట్లు పైబడి పోయిన మాట వాస్తవం.
హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు ఏదైతే రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చింది కాబట్టి అక్కడ ఉన్న ఏదైతే జూపల్లి రామేశ్వరరావు లాంటి వాళ్ళను కొంత ఇబ్బంది పెట్టాలనో లేకపోతే లొంగ తీసుకోవాలనే ఉద్దేశంతో ఆ బేస్ మీదుగా ఉన్న ఏది జూపల్లి రామేశ్వరరావుకు సంబంధించింది కానీ, లేదనుకుంటే రాజపుష్పకు సంబంధించింది కానీ, ఇంకా అటువంటి ముప్ప లాంటి ఆ కంపెనీలన్నింటినీ, అంటే పెద్ద పెద్ద real estate బడా బడా ఎవరైతే ఉన్నారో ఆ బేస్లోనే ఉన్నారు కాబట్టి ఈ మెట్రోను కూడా ఏదైతే రాయదుర్గం నుంచి పోయే మెట్రోను కూడా అక్కడ ఆపితే వీళ్ళందరూ కూడా నా ఆధీనంలోకి వస్తారనో, నేను చెప్పినట్టు వింటారనో, కాబట్టి రేవంత్ రెడ్డి సర్కార్ ఇట్లా చేసిందనే ఊహాగానాలు కూడా బయలుదేరిన మాట వాస్తవం.
అవును. హ్మ్. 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 అవును. హ్మ్. <chuckles> ఆ! హ్మ్. హ్మ్. ఓకే.
కానీ నేను అనుకుంటున్నా ఆ ఊహాగానంలో వాస్తవం ఎంతో ఉందో తెలియదు, కానీ భయపెట్టడానికి దాదాపు ఆ మార్గాన్ని కాంగ్రెస్ గవర్నమెంట్ అనుసరిస్తుంది అని నేను అనుకోను.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
ఏమైనా కోపం ఉంటే గత ప్రభుత్వ కేసీఆర్ మీద ఆయన కోపం ఉంటుంది తప్ప ఇలాంటి పెట్టుబడిదారుల మీద కోపంతో ఉండడానికి అవకాశం లేదు.
హ్మ్. హ్మ్. <chuckles> ఆ! అవకాశం ఉండదులెండి.
సో గతగా ఇప్పుడు ఏదైతే వీళ్ళు కూడా లాస్ట్ ఎలక్షన్లో కూడా ఇప్పుడు చెప్తున్న మిగతా ఈ real estate వర్గం అంతా కూడా గత గవర్నమెంట్కు మాత్రమే సహకరించి ప్రతిపక్షంలో ఉన్న ఆ గవర్నమెంట్కి సహకరించలేదనే వాస్తవం కూడా కాదు.
హ్మ్. హ్మ్. అవును.
ఈ ప్రభుత్వానికి సహకరించింది, గత ప్రభుత్వానికి రెండింటికి సహకరించింది real estate వర్గాలు.
హ్మ్. హ్మ్. అది. ఇప్పుడు వాళ్ళకి కావాల్సింది బిజినెస్ అండి.
ఎస్, అంతే, ఎగ్జాక్ట్లీ.
ఏ ప్రభుత్వం అయితే ఏంటి? అది. ఇప్పుడు వాళ్ళకి కావాల్సింది ఏంటంటే బిజినెస్ చేసుకోవాలి, డబ్బులు సంపాదించాలి, లేదంటే ఏదో సర్వీ సర్వీస్ చేయాలని అనుకుంటారు.
ఎస్,
ప్రభుత్వం సంబంధం ఏముంది, వాళ్ళు ఎవరొస్తే వాళ్ళతోనే ఫ్రెండ్‌షిప్ లాగా ఉంటారన్నమాట.
అంతే అంతే.
హ్మ్.
వ్యాపారం చేసుకునే వాళ్ళు ఎప్పటికి కూడా పాలు నీళ్ళల్లా కలిసి ఉంటారు.
హ్మ్. అది. హ్మ్. అయితే ఇన్వెస్టర్‌లు భయపడాల్సిన అవసరం లేదు.
ఇన్వెస్టర్లు ఖచ్చితంగా భయపడాల్సిన అవసరం ఉండదు.
హ్మ్.
ఇన్వెస్టర్లు ఒకవేళ భయపడాల్సింది వస్తే ఈ ప్రభుత్వానికి ఆ ప్రభుత్వానికి కాదు, ఖచ్చితంగా రేరా అనేది ఒకటి ఉంటుంది, real estate regulation authority.
హ్మ్. అది. అవునండి.
దానికి భయపడాలి తప్ప real estate వ్యాపారులు ప్రభుత్వాలకు కాదు భయపడాల్సింది.
అది. హ్మ్.
ఎందుకంటే మీరు ఏదైతే రీ రేరా నిర్దేశించిన మార్గ నిర్దేశకాలు ఏవైతే ఉన్నావో వాటిని కరెక్ట్ మీరు ఇంప్లిమెంటేషన్ చేయగలిగితే ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు.
హ్మ్. అది.
సో ఇప్పుడు కూడా ఏదైతే ఖచ్చితంగా ప్రాథమిక దశలో ఉంది కాబట్టి కాంగ్రెస్ సర్కారు కొంత మిగతా ఏదో ప్రతిపక్షాలు సృష్టించే గందరగోళం కావచ్చు, లేదా వ్యాపార వర్గాలే అత్యుత్సాహంతో అన్యూనత భావానికి గురయ్యే అవకాశం కావచ్చు.
హ్మ్. హ్మ్.
కానీ కొంచెం ఓపిక పడితే, ఒక six months to one year ఓపిక పడితే ఇవన్నీ పటాపంచలు అవుతాయి.
హ్మ్. అదే.
ఖచ్చితంగా హైదరాబాద్ బ్రాండ్ అనేది దశ దిశల వ్యాపిస్తుంది తప్ప హైదరాబాద్ బ్రాండ్కి ఎటువంటి డోకా ఉండదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్. మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V nine hospitals, nine two eight one four six five eight four two.